గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అయ్యా మీ కుటుంబానికి ఈ పరిస్థితి వస్తుందని అసలు ఊహించలేదయ్యా పచ్చటి పుచ్చకాయలు పుచ్చుంటుందేమో కానీ పచ్చని మీ సంసారంలో ఇలా మీ తమ్ముడు గారు కొన్ని తరాలుగా మా వంశం ఈ ఊరిని పరిపాలిస్తుంది మా వంశానికి స్త్రీలంటే ఎంత గౌరవమో తెలుసా ఆడవాళ్ళు వంటింటి కుందేళ్ళు కాకూడదని మా ముత్తాతగారు పెళ్లి కూడా చేసుకోలేదు మా తండ్రి గారు పాపారాయుడు ఎవడో ఒకడు ఒక స్త్రీని మోసం చేసి కడుపు చేస్తే ఆ కథ విని ఆ పుట్టిన పిల్లాన్ని ఇచ్చేసి ఆమెను పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఇచ్చాడు నేను కూడా నా వంతు సహాయంగా కొంతమంది స్త్రీమూర్తులను పెళ్లి చేసుకుని వాళ్లకు ఇవ్వాలనుకున్నా అలాంటిది నా వంశంలో ఇలాంటి చీడ పురుగు పుట్టాడు నా తమ్ముల్లాంటి కాముడు మా పనోడు వాడి కూతురుపై అత్యాచారం చేయబోయాడు ఒక్కసారి నీ చెప్పేది ఈ రైడ్ ఇచ్చే తీర్పును ఆపే శక్తి ఎవరికీ లేదు ఉంది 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 నా తండ్రిని చంపిన నీ తండ్రిని చంపా ఇప్పుడు ఆయన కొడుకుగా నీ అంతు చూడటానికి వచ్చాను ఊరికి నీతులు చెప్పే నీ భాగవతం బయట పెట్టడానికి ఏ శక్తి నిన్ను ఆపబోతుందో చూపెట్టడానికి అసలు సిసలైన మగాడు అడుగు పెట్టబోతున్నాడు మీ నవరంధ్రాలు కళ్ళుగా మారాలో కాదు వాడు వాడు వచ్చాక చెప్పుకునే సునామీ ఇక వాడిని ఆపటం అంటే ఎవరెస్ట్ ని క్రేన్తో లేపటమే పాప రాయుడు పెదరాయుడు ఆ రాయుడు ఈ రాయుడు అని మీ బతుకుల్లో రాళ్ళు వేస్తున్న వాళ్ళకి సమాధానం చెప్పటానికి వస్తున్నాడు అసలు సిసలైన రాయుడు so i'm presenting you the one and only android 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 నువ్వు ఓరి ఎరా పెదరాయుడు త్రికలాత్రి ఉన్నత గార్తాభారవాలు ఎంత మర్వెత్తి మరపునకుల్యమానములైన నీ మధోన్మాద అపరాధం నా మనోవితలమును రయ్యలు చేయిచినవే అహో క్షీరా వారా సింజన తారక సుధాకర కొనజల నందమూరి అక్కినేని గట్టమనే మంచు దగ్గుబాటి వంశ సముత్పన్న మహోత్తమ మహా నట పరిపాలిత చక్ర నూతన వారసుడనై నిజభుజ వీర ప్రకంపిత చతుర్దశ భువన సూర్యవర్ణిలకు భ్రాత సమానులైన చతుష్టి పితృలకు అనుచుడనై సింహపురి తీరమును జన్మించి భరతఖండమున సకల జనులచే పరమ పావనిగా కీర్తింపబడుతున్న మహోత్తమ మహిళ ఈ పతివ్రత పండునకు పుత్రుడనై మానధనుడనై మనగడ సాగించు నన్ను చూసి ఈ విశ్వమంతయు ప్రచుడట ప్రచుడట పగులబడిన ఊటయా అనాథాన్ని అవహేళన చేయుటయా అహో తన శత్రులతో తూయడ ఎదుగు నన్ను పుత్రుడుగా సంభావింపక సన్మానింపక పితృధర్మ పరిదర్శుడై లక్ష విముక్తుడై ఈ కపతపతరాయుడు నన్నేల వివాసుని సేవలే అవునులే అశుద్ధ స్వరూపుడు రాయణకు ఎగ్గేమి సిగ్గేమి వంతు వంతున ఆలికి ముందు కాలిని పరిభోగించిన పర్యంతము రచ్చిన కర్పించుతో పచ్చ పచ్చ వైభవం తన ఇంట ముగ్ధ దాసి సాంగత్యమున నన్ను కని తజించినంత మాత్రమున నేనేలా కటకట పడవాలి ఊర కుక్క ఉచిత ఉచిత జ్ఞానముతో సంభోగించిన సరిపెట్టుకుంటున్నా ఈ లోకమున మూయ మూకుడు అయినను దుర్వియాజమున సాగించు అవివేక న్యాయ విచారణ తెలిసి తెలిసి మేమేలా మేము ఎలా రావాలి మచ్చితిపో విచక్షణాపేతమై సర్వత్ర కామ కలాపాలు సాగించి ఈ శునకం చట ధర్మ విధేతగా ఏలా ఉండవాలి ఉండినాడు పో వృక్షమునకు వత్తము కట్టిన విదుక్షాపేక్ష కలిగి తన పర వేదంబులను మర్చి విచక్షణ రాహిత్యముతో అట్ట సంభోగ పాల్పడు ఈ త్రాపి ఉన్న చోట మా మాతృమూర్తి ఏలా ఉండవాలి ఉండినది పో సజీవ భూచర మేష గోప సారూప్య మానవ సంచారిక విధానమున కాలవాలమకు ఈ గ్రామమున మేమేలా కాలు మోపోవాలి మోపితి మీ పో సకల రాజాను కోటి కోటి సంక్షిప్త నీరాజితం బగు నీరాజు తంబగు మా పాద పద్దంబు లేల అపప్రమణం చెందవాలి ప్రతీకారేచ్చతో గ్రామమున పాదం మోపిన మమ్మలను ఈ గ్రామ సింహంతో సమరూపిణి అని అనుమానించి అసలు ఇతని జన్మ రహస్యమేమన్న జుగుప్సాభావంతో ఈ జనుల కల్లేలా చూడవాలి నోరేలా వాగవాలే చెవులేలా వినవాలి హావిది

కామాంధ వృద్ధులపై పగ సాధించలేమన్న మహోపేక్ష మా పైన వేరొకటి ఏది కర్తవ్యం మరుటయ్యా వీడందు చూసుటయ్యా రాయుడు నీకు క్షమాపేక్ష పెట్టుటకు మా అంతర్కరణం అంగీకరించటం లేదే ఈనాయందు ప్రవహించు రుధిరము నీదే కదా నీదే అని విర్రవీగుతున్న ఈ జనం ధనం భోగ వ్యోగం నీ నుంచి అపక్రమించి నిన్ను వివస్థలు గావించి మార్గ పదబద్యమున సంసర్గముక్తుడ గావించు తను పెదరాయుడు टाइम इज आवर आय एन राईट टाइम स्टार्ट नाव स्टार्ट జానకి ఉంది అక్క వెళ్ళిపోయిందండి వెళ్ళే ముందు ఉత్తరం రాసిచ్చింది చదవమంటారా ఏముంది అక్కడ చదవడానికి మీ మనసులో చాలా మంది ఆడవాళ్ళకు ఖాళీ ఉందేమో కానీ బెడ్రూమ్ లో మంచంలో మటుకి ఖాళీ లేదండి అందుకే పోతున్నా అని రాసు అంతేనా నువ్వు ఉమ్మా అమ్మా ఎంత పరువు తక్కువ ఎంత పరువు తక్కువ ఎవరు గదుల్లో తలుపులేసుకోమని కేకలేసారు మరిదిగా చెయ్యేశారని తరిమేశారు పరువు ప్రతిష్ట మన ఇంటికేసిన సొన్నం అన్నారు తీరా చూస్తే పొని మంచితో సరసం సంతానం పని చేయించుకొని డబ్బులు ఇవ్వాలి గాని బిడ్డల్ని ఇస్తారని నేనెక్కడా వినలేదమ్మా ఈ చోద్యం ఇంకా మీరు ఆపుతారా మీరేంట్రా ఏం మాట్లాడరు ఏం మాట్లాడాలమ్మా తమ్ముడు తప్పు చేసండి పట్టుకొని కొట్టారు అదే తప్పు ఆయన గారు చేస్తే మాత్రం ఆయన ఒక్క మాట కూడా అనకూడదా అంటే అమ్మా రేపు ఎప్పుడైనా మాకు కూడా ఇంకో ఫ్యామిలీ పెట్టుకోవాలని కోరిక కలిగినప్పుడు అప్పుడు నువ్వు చేసిన పనే మేము చేసావునా అని చెప్పటానికైనా ఇప్పుడు మాట్లాడాలి కదమ్మా కావాలనుకున్నప్పుడు అలా అమ్మని తెచ్చుకున్న ఆయనకి తమ్ముడికో ఆడతోడు కావాలని తెలియదా రోజు బట్టలు స్నానం చేస్తాడు కదా తమ్ముడు బాగా ఎదిగాడని అర్థం కాలేదా పని మనిషితో ఆయన చేస్తే శృంగారు ఆవిడ కూతురుతో నేను చేసే విభిమా కాముడు నువ్వు కూడా నా చొక్కా పట్టుకుని అడగరా బాబుగారు నా భార్యకు పుట్టిన బిడ్డ నీ పోలికలతో పుట్టాడు ఏం చేసావని అడగరా బాబుగారు అడుగు ఏమడగమంటారు బాబుగా నాకు మీ తమ్ముళ్ళున్నంత జ్ఞానం మా ఇంట్లో ఉండేది నలుగురు కానీ బాత్రూంలో ఉండేది సబ్బు బిళ్ళ ఒక్కటే నేను స్నానం చేసిన తర్వాత నా భార్య కూడా ఆ సబ్బుతోనే స్నానం చేస్తుంది నా భార్య ముట్టుకుందని సబ్బు బిళ్ళ మీద కోపడతామా ఆ బిళ్ళ కరిగే వరకు మా మురికి వదిలే వరకు మీరేనయ్యా మా సబ్బు బిళ్ళ గేదల్ని కడిగితే తప్పు లేని నా పిళ్ళాని చేతులు మిమ్మల్ని ముట్టుకుంటే మాత్రం తప్పు అంటున్నారే వీళ్ళ ఉద్దేశంలో మీరు మీరు పశువు కంటే హీనమనా ఏమిటి అని ఆయన నా వరకు ఆ బిడ్డ నా దేవుడిచ్చిన ప్రసాద్ అది పూజారి ఇచ్చాడా ఇంకోటిచ్చాడా నాకు అనవసరం అయినా పూజారి పొంగలి పెట్టకపోతే దేవుడి మీద కోపం ఎందుకయ్యా ఏమో కోసం చెమట పని పనిచేసే ఈ కాముడికి నేను చెమటోడ్చి ఒక బిడ్డను ప్రసాదిద్దామని మీరు అనుకున్నారేమో ఇందులో కూడా నామంచే కదయ్యా మీరు ఆశించండి కానీ వీళ్ళు వీళ్ళు మీ ఔన్నత్యాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు అయ్యా అర్థం చేసుకోలేరు అయ్యా ఈరోజు మీ పెళ్ళం పాలేరుతో వెళ్ళిపోయి ఉండొచ్చు మీ బిడ్డను ఈరోజు మిమ్మల్ని తిట్టచ్చు కానీ ఈ కాముడు ఈ కాముడు మిమ్మల్ని ఎప్పుడూ వదిలి మీ చావుని ఈ కళ్ళతో చూసే వరకు మిమ్మల్ని వదిలిపోవడం వదిలిపో మీరే మీరే మా దేవుడు మీరే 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 మా దేవుడు మీరే మా దేవుడు